కేటీఆర్ ట్విట్టర్లో ఏం పెట్టిండంటే, కాంగ్రెస్ పార్టీ జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి, 2 లక్షల మంది కొలువిస్తున్నారు అని పెట్టిండు. నేను కేటీఆర్కు సూటిగా అడుగుతున్నారా భయ్, మీ అయ్యా ఉద్యమంలో ఇంటికో కొలువిస్తాన్నాడు. ఉద్యమం అయిపోయినాక తెలంగాణ వచ్చినాక ఏమన్నాడు తెలుసా మీ అయ్యా హరీశ్వరరావు? వార్ రూమ్ పెట్టినాము, అన్న ఆందోళన అంతా ఏరేస్తున్నాము, అది కథం కాగానే ఇంటికి ఒక కొలువు వస్తుంది అన్నాడు. వార్ రూమ్ పెట్టిర్రా, ఇంటికి ఒక కొలువు ఇచ్చినారా భయ్? ఇచ్చిర్రా? మిమ్మల్ని మేము అడుగుతున్నాం, అది చెప్పుర్రి. మళ్ళా 10 ఏళ్ళు ఏం బిక్కిర్రు మీరు? ఉస్మానియా యూనివర్సిటీలో నర్సయ్య కొలువు లేక ఉరి పోసుకొని చచ్చిపోతే మీరు పోయిన అరవై, మీరు అధికారంలో ఉన్నారు కదా, మంత్రులు ఎమ్మెల్యేలు పోయి చూసిర్రా? వాళ్ళ ఇంట్లో పరామర్శించిరా? వాడిని పోయి చూసిర్రా? చూడలే. సునీల్ నాయక్ చచ్చిపోయిండు కొలువు లేకుండా, వాళ్ళ ఇంట్లో కలిసిర్రా? వాళ్ళ ఇంట్లో పోయి చూసిర్రా? ప్రవళిక అనే పిల్ల కొలువు లేక చచ్చిపోతే లవ్ ఎఫర్స్ అని చెప్పి వాళ్ళ ఇంట్లో ఒత్తిడి తెచ్చి పేపర్లు లేపిస్తారు మీరు. వాళ్ళ ఇంట్లో పోయి పరామర్శించిర్రా, చూసిర్రా? మాటలు మాట్లాడుతున్నారు ఇవాళ మీరు. మీరు ఇంటర్మీడియట్ పోరగాళ్ళే మీ కమిషన్లకు కకుర్తివాడి ప్రైవేట్ వానికి దిద్దనీకి ఇస్తే పాస్ అయిన ఫెయిల్ చేసి, ఫెయిల్ అయిన పాస్ చేస్తే 22 మంది పోరగాళ్ళు ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయారు. వాళ్ళ ఇంట్లో వచ్చి అడిగిర్రు, అట్టెట్లయితే అని అడిగితే కుక్కలు కొట్టినట్టు కొట్టిర్రు. వాళ్ళు ఏడ్చుకుంటూ పోయారు, మా పిల్లల జీవితాలు పాడు చేసేసిర్రు, ఆరు మా పిల్లల కొలువులు దొరికాయి. అప్పుడు యాదరాలే మీకు పిల్లల కొలువుల గురించి? టీఎస్పిఎస్సి పేపర్లు లీక్ అయినాయి, కొలువులై జాబులై. అప్పుడు అడిగితే నువ్వు ఏమన్నావు నువ్వు కేటీఆర్? అగో గుజరాత్లో 4 సార్లు కాలేదా, కర్ణాటకలో కాలేదా అన్న ఒకల వాళ్ళకి నువ్వు నీకు అలవాటు పక్క రాష్ట్రాలతో పోలుస్తావు. మళ్ళీ అప్పుడు కొలువుల గురించి యాదరాలే చిత్తశుద్ధి. ఇవాళ మోతీలాల్ పాపం దవాఖాన ఉంటే పోయి ఒకరు పట్టుకుంటూ చూస్తున్నారు. మళ్ళీ అప్పుడు ఏడపోయిన 10 ఏళ్ళు ఏం బీకిరు, ఎవరిని చూసిర్రు మీరు? నలుగురు చచ్చిపోయారు. ఎవరు ఇంటర్మీడియట్ పిల్లగాళ్ళు ఎవరో చూసినా పోయి అడిగిరు వాళ్ళ ఇళ్ళలో పోయి కొలువుల గురించి. పోనీ మీ అయ్యా అసెంబ్లీలో ఏమన్నాడు? అధ్యక్ష ఈ అవుట్సోర్స్ విధానం శ్రమ దోపిడీ అధ్యక్ష, ఇది నాకు మంచి అనిపించలేదు, వీళ్ళని అందరినీ పర్మనెంట్ చేస్తాను. ఎంతమంది ఏం చేసి ఉంటారా అబ్బాయి మీ అయ్యా పర్మనెంట్? జర చెప్పు జర, నోటికి ఏదో వస్తే అది మాట్లాడుతున్నావు నువ్వు. తెలంగాణ మొత్తం అప్పులపాలు చేసేసారు. 1 లక్ష రోజుకు 1 కోటి 14 లక్షల రూపాయల మిత్తి కట్టాలి మీరు చేసిన అప్పుకు. ఎకనామిక్ టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్లో వచ్చింది, మొన్ననే చదివిన. మొత్తం భారతదేశంలో లోపడుకున్న రాష్ట్రం అంటే తెలంగాణ అని రాసిన అప్పులపాలు. ఇంకా అడుగుతున్నాడు ఈయన అదేమా ఇదేమా అని. కావాలని చేసిరు కొడుక, వేరే ప్రభుత్వం వేరే పార్టీ వాళ్ళు వస్తే దీన్ని సంలాంచొద్దు అని ఆ కావాలని అప్పులు చేసి దోసుకొని వెళ్ళుకున్నారు మీరు. ఇవాళ మాట మాట్లాడుతున్నారు మీరు.